హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో 10 ఎకరాలు, 20 ఎకరాలు, 30 ఎకరాలకు సంబంధించిన రైతు బంధు సమాచారం ఏంటి అని చెప్పేసి చాలామంది కామెంట్ సెక్షన్లలో సో పదే పదే కామెంట్ అయితే చేస్తున్నారు. సో ఇప్పటికైతే ఎలాంటి అఫీషియల్ అప్డేట్ అయితే లేదు రైతు బంధుకి సంబంధించి. కానీ మీకు సమాచారం అందించే బాధ్యత నాది కాబట్టి సో సంబంధిత విశ్వసనీయ సమాచారం ఈ 10 ఎకరాల నుండి వందల ఎకరాలకు సంబంధించి ఏమున్నది, అసలు ఇప్పటివరకు రాని వారికి రైతు బంధు వచ్చే అవకాశాలు ఉన్నాయా లేదా అనే సమాచారాన్ని సో కాస్త మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తాను. సంబంధిత అధికారులు కావచ్చు, ప్రభుత్వ వైఖరి విధానం కావచ్చు, ఏ విధంగా ఉందనేది. కాబట్టి మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మర్చిపోకుండా. సో మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ వస్తుంటాయి కాబట్టి ఆ అప్డేట్స్ కూడా మన ఛానల్ ద్వారా మిస్ కావద్దు అనుకుంటే ఖచ్చితంగా ఇప్పుడే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో నాకు లైక్ చేసి కూడా మీ యొక్క సపోర్ట్ని తెలియజేయండి. మరెన్నో వీడియోస్ మీకు అందించడానికి అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్స్లు కనుక వచ్చేసినట్లయితే రైతులు అందరూ ఇప్పుడు ఎవరైతే ఆ 6 ఎకరాల నుండి కావచ్చు పైచిలుకు 10, 20, 30 ఎకరాల కోసం రైతు బంధు కోసం ఎదురు చూస్తున్నారో ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది, కేవలం 2 లక్షల రుణమాఫీ, పంట బీమా, అలాగే పంట నష్టపరిహారానికి సంబంధించి మాత్రమే ఆలోచిస్తుంది. ఇప్పటివరకు కేవలం 5 ఎకరాల వరకు రైతు బంధు ఇచ్చామనేది అయితే ప్రభుత్వానికి సంబంధించిన లెక్కలలో చాలా స్పష్టంగా 5,554 కోట్ల రూపాయలను విడుదల చేశామని చెప్పేసి కూడా లెక్కలతో సహా 93 లక్షలకు సంబంధించిన రైతుల ఖాతాలో వేసామని చెప్పేసి కూడా చెప్పింది. కానీ ఇప్పుడు పై 7% మందికి సంబంధించిన రైతు బంధు ఏదైతే ఉందో అది ఇస్తుందా ఇయ్యదా అని చెప్పేసి చాలామంది కామెంట్ సెక్షన్లో తెలియజేస్తున్నారు. సో దానికి సంబంధించి ఒక స్పష్టత అనేది అయితే ప్రజెంట్ నేను చెప్పడానికి కూడా లేదు. అలాగే ఎన్నికల కోడ్ కూడా అమల్లో ఉన్నది. ఎన్నికల కోడ్ అమల్లో ఉండగా కూడా రైతు బంధు ఖాతాలలో అయితే జమ అయ్యాయి. కానీ ఇప్పుడు దానికి సంబంధించి సమాచారం లేదు. కేవలం పంట బీమా, రైతు రుణమాఫీ, అలాగే సంబంధిత పంట నష్టపరిహారానికి సంబంధించి మాత్రం ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. సో ఈ ఎన్నికలు కూడా అయిపోయిన తర్వాత 15 ఆగస్టు 15 లోపు రుణమాఫీ చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక స్టేట్మెంట్ని తాజాగా ఇచ్చారు. సో రైతు బంధుకి సంబంధించి మాత్రం ఇప్పుడు వందల ఎకరాల వరకు లేటెస్ట్ అప్డేట్ అయితే ఏమీ లేదు. కాకపోతే గతంలో మంత్రులు కావచ్చు, సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా సీలింగ్ విధానాన్ని అనేది ఖచ్చితంగా అసెంబ్లీలో చర్చించిన తర్వాతనే ప్రవేశపెడతాం. అది 5 ఎకరాలు కావచ్చు, 3 ఎకరాల వరకు కావచ్చు, లేదంటే 10 ఎకరాల వరకు కావచ్చు అనేది కూడా ఒక మాట వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. ఇప్పటివరకు అయితే రైతు బంధుపై ఎలాంటి నిర్ణయాలు ఇంకా రాష్ట్ర ప్రభుత్వం తీసుకోలేదు. అది ఖచ్చితంగా అసెంబ్లీ సాక్షిగానే తీసుకుంటామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అలాగే రైతు బంధుకి సంబంధించి వందల ఎకరాల వరకు మేము ఇయ్యము అని చెప్పేసి కూడా ప్రభుత్వం ఇప్పుడు ఈ సీజన్లో అయితే చెప్పలేదు. కేవలం ఇప్పటివరకు 5 ఎకరాల వరకు ఇచ్చాం, మిగతా వారికి కూడా తొందరలో విడుదల చేస్తామని చెప్పేసి గతంలో దినపత్రికలలో కూడా మనం చూసుకున్నాం. తుమ్మల నాగేశ్వరరావు గారి వ్యాఖ్యలు కావచ్చు, పొంగులేటి శ్రీనివాసరావు గారి వ్యాఖ్యలు కావచ్చు, అలాగే నాగేశ్వరరావు గారి వ్యాఖ్యలు కూడా మనం స్పష్టంగా చూసాం కాబట్టి చెప్తున్నాను. సో ఇవి లేటెస్ట్ అప్డేట్స్. ఇంకా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరెన్నో వీడియోలలో మనం స్పష్టంగా డిస్కస్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. నా ఇన్ఫర్మేషన్ నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని కూడా ఒక లైక్ చేసి సపోర్ట్ తెలియజేయండి. అందరికీ నమస్కారం.